Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇదొక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, and personal readings, reunion remedies ఏమైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. And gem stones, crystals, rudraksha and vastu pyramids ఇవేం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. సో చూద్దాం మీ person current energies. Okay, options options Five of Swords, Four of Swords, King of Pentacles, Judgment, Marriage, Four of Wands. Okay, so ఇక్కడ మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ డే డ్రీమింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. మీ పర్సన్ మైండ్లో ఉన్న పర్సన్ ఎవరు అంటే మీరు. అండ్ మీ విషయాలతో ఈ పర్సన్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఈ థాట్స్ ఎక్కువైపోతున్నాయి, మీ థాట్స్ ఎక్కువైపోతున్నాయి. మేబీ ఇక్కడ నో కమ్యూనికేషన్, నో కాంటాక్ట్ అని తెలుస్తుంది ఇక్కడ. ఈ పర్సన్ చాలా ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు, హీలింగ్లో ఉన్నారు ఈ పర్సన్. మీతో కమ్యూనికేషన్ లేక ఈ పర్సన్ చాలా డివాస్టేట్ అయిపోతున్నారు అనమాట. అంటే అసలు ఏంటో తెలియట్లేదు ఆ పర్సన్కి, అసలు ఎందుకు వచ్చింది ఈ సెపరేషన్, నేను ఎందుకు కమ్యూనికేట్ చేయలేకపోతున్నానని తనకి తానే ప్రశ్నించుకుంటున్నారు అనమాట ఇక్కడ. అండ్ ఈ కనెక్షన్ ఏదైతే ఉందో ఈ కనెక్షన్ మీద వర్కౌట్ చేయడానికి రెడీగా ఉన్నారు ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు కమ్యూనికేట్ చేయొచ్చు, మీతో మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది మీ దగ్గరికి మీ పర్సన్ నుండి. అండ్ ఈ పర్సన్ దాంట్లో మీకు ప్రపోజల్ అనేది ఇస్తారు. అండ్ మీరు మీ పర్సన్కి ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, అండ్ ఇది ఒక లెవెన్ లెవెన్ కార్డ్, ఫ్యూచర్ స్పౌస్గా చూస్తున్నారు మిమ్మల్ని మీ పర్సన్. ఓకే, ఈ పర్సన్ ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. బట్ మేబీ ఈ పర్సన్ హార్డ్ వర్కింగ్ పర్సన్, ఒక బిజినెస్ పర్సన్ అయి ఉండొచ్చు, చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్. అండ్ కొంతమంది విషయంలో ఇది ఒక వెల్దీ పర్సన్. ఓకే, బట్ ఈ పర్సన్కి ఇక్కడ ప్రాబ్లం ఏంటి మీతో కమ్యూనికేట్ చేయడానికి అంటే, ఈ పర్సన్ ఒక సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు. ప్రజెంట్ ఒక సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు. మేబీ అదొక రెస్పాన్సిబుల్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్కి ట్వంటీ ఫోర్ అవర్స్ మీరే ఉంటున్నారు మైండ్లో. ఎందుకు ఉంటున్నారు అని అంటే ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయట్లేదు, మీతో సరిగా మాట్లాడట్లేదు. మాట్లాడట్లేదు అంటే రీజన్ ఏంటనంటే ఇక్కడ ఈ రిలేషన్షిప్కి రెడీగా లేరు ఈ పర్సన్. అంటే మేబీ ఎక్కువ మాట్లాడితే మీరు కమిట్మెంట్ అడగచ్చు, దానికి రెడీగా లేరు. ఓకే, ఒక స్ట్రాంగ్ రిలేషన్ మెయింటైన్ చేయడానికి, స్ట్రాంగ్ బాండింగ్ మెయింటైన్ చేయడానికి రెడీగా లేరు. బట్ ఈ పర్సన్ మైండ్లో కూడా మ్యారేజ్ అనేది ఉంది, మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుండి, బట్ ఇప్పుడు కాదు. అది అసలు ప్రాబ్లం ఏంటంటే అన్నీ మీకున్న ఆలోచనలే ఈ పర్సన్కి ఉన్నాయి, but not ready for relation. Okay, so మీరు మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఒక న్యూ లవ్ అనేది వస్తుంది మీ లైఫ్లోకి. కొంతమంది మూవ్ ఆన్ అవుతారు, అందరూ కాదు, అది ఓన్లీ కొంతమందికి రెజనేట్ అవుతుంది ఆ పాయింట్. అండ్ మీరు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ కోసం. మీ పర్సన్ ఎప్పుడన్నా రానివ్వండి, ఎప్పుడన్నా కమిట్మెంట్ ఇవ్వనివ్వండి, ఎప్పుడన్నా ప్రపోజ్ చేయనివ్వండి, నేను మా పర్సన్కే కమిట్ అయి ఉంటానని మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ మీరు ఫిక్స్ చేయడానికి రెడీగా ఉన్నారు ఈ కనెక్షన్ని. బట్ మీ మధ్యన చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీ పర్సనే మీకు wish fulfil wish sorry wish fulfilment అయితే మీరు కూడా అలాగే ఉన్నారు, అండ్ మీ పర్సన్ కూడా ఒకేలా ఉన్నారు, ఇద్దరూ ఒకేలా ఆలోచిస్తున్నారు ఇక్కడ. Okay, queen of wands energy, maybe ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది ఇక్కడ మీ పర్సన్కి. Okay, king of swords and queen of swords, mental clarity, direct messages, direct calls, direct communication. ఆ క్లారిటీ ఏదో ఒకటి వచ్చేస్తుంది మీకు. ఓకే, బట్ ఇక్కడ ఈ పర్సన్ ఇంత స్లోగా బిహేవ్ చేయడం వల్ల అండ్ ఇంత డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల మీరు చాలామంది మూవ్ ఆన్ అయిపోతారు. ఎందుకు అని అంటే మీకు ఏదో టైం వేస్ట్ చేసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది చాలామందికి. సో మీరు మూవ్ ఆన్ అయిపోవడానికి రెడీగా ఉన్నారు, బట్ మీ పర్సన్కి మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, సో మీకు కూడా ఒక డివైన్ టైమింగ్ అనేది ఉంటుంది. ఆ టైమింగ్ దాటితే, ఇన్ కేస్ ఆ టైంలోపు మీ పర్సన్ మీ జోలికి రాకపోతే, మీకు కమ్యూనికేట్ చేయకపోయినా, మీకు ప్రపోజ్ చేయకపోయినా మీరు మూవ్ ఆన్ అయిపోతారు. ఎందుకంటే రిలేషన్షిప్ అనేది రెండు వైపుల నుండి ఉండాలి, ఒకవైపు ఉండేది వన్ సైడ్ లవ్ ఎప్పుడూ సక్సెస్ అవ్వదు. Six of swords, మీరు చాలా సైలెంట్ ఉన్నారు, మీ పర్సన్ కూడా చాలా సైలెంట్ ఉన్నారు. ఈ సైలెన్స్ని భరించలేకుండా ఉన్నారు మీ పర్సన్. అసలు ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు ఇంత సైలెంట్గా ఉంది అని ఈ కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాధపడుతున్నారు ఇక్కడ. అంటే మీరు మేబీ మీరు మీ పర్సన్ రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు రిప్లై మీరు మెసేజెస్ చేస్తూనే ఉండొచ్చు ఇక్కడ, ఆర్ కాల్స్ చేస్తూనే ఉండొచ్చు. సో అందుకే మీ సై మీరు ఇప్పుడు చేయట్లేదు, అది ఆపేశారు. సో అందుకే ఈ కింగ్ ఆఫ్ పెంటికల్స్ మీకోసం చాలా వరీడ్ ఉన్నారు. ఓకే, అసలు ఎందుకు సైలెంట్ ఉన్నారు మీరు అని చాలా ఆలోచిస్తున్నారు ఇక్కడ. అందుకే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో ఇంకొక పర్సన్తో, ఒక న్యూ లవ్ ఎవరన్నా మీ లైఫ్లోకి వచ్చారేమో అని ఈ పర్సన్ చాలా టెన్షన్లో ఉన్నారు. అందుకే మీ సైలెన్స్ని భరించలేకపోతున్నారు అండ్ తను మీతో కమ్యూనికేట్ చేయలేకపోతున్నందుకు కూడా టెన్షన్ పడుతున్నారు అక్కడ మీ పర్సన్. బట్ ఏదో ఇంపార్టెంట్ పని ఏదో ఉంది మీ పర్సన్కి, అందుకే మీతో కమ్యూనికేట్ చేయట్లేదు. మేబీ చుట్టూ ఎవరన్నా ఉండిండొచ్చు, లేదా ఏదో ఒక ఎమర్జెన్సీ వచ్చింది మీ పర్సన్కి. ఎస్, సో తను తను డిఫెండ్ చేసుకోవడం కోసం మీతో కమ్యూనికేట్ చేయట్లేదు ఇప్పుడు. మేబీ గొడవలు అయిపోతాయి ఇప్పుడు ఈ రిలేషన్షిప్ కోసం అందరికీ తెలిస్తే అని కమ్యూనికేషన్ అనేది ఆపేశారు. బట్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఒక మంచి మెసేజ్ అయితే వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి, అండ్ దాంట్లో చాలా విషయాలు మీకు తెలుస్తాయి. ఒక లాంగ్ కాన్వర్సేషన్ అనేది జరుగుతుంది. ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, నేను ఆల్రెడీ చెప్పాను. సో అసలు మీ పర్సన్ దగ్గర నుండి కమ్యూనికేషన్ వస్తుంది, బట్ ఎలాంటి కమ్యూనికేషన్ వస్తుందో చూద్దాం. ఓకే, రీయూనియన్ కోసం మాట్లాడతారు. ఇది past life connection, soulmate connection. ఇక్కడ మనకి two kings and queens couple king couple cards వచ్చాయి కాబట్టి ఎస్, ఈ కమ్యూనికేషన్ అనేది చాలా ఫాస్ట్గా రాబోతుంది విత్ పేజ్ ఆఫ్ వాండ్స్. ఈ కమ్యూనికేషన్లో అసలు ఏం మాట్లాడతారు అని అంటే మొత్తం అసలు తను ఎందుకు మీకు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అండ్ కమ్యూనికేషన్ సడన్గా ఎందుకు ఆపేస్తున్నారు, ఇవన్నీ చెప్తారు. బట్ సడన్గా కమ్యూనికేషన్ ఎందుకు ఆపేస్తున్నారు, దానికి రీజన్ ఏంటి అని అంటే ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను. ఈ పర్సన్ ఒక సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు. మేబీ అది వర్క్ అయి ఉండొచ్చు, లేదా పర్సనల్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, ఆర్ ఏదైనా ఒక ఫ్యామిలీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. బట్ ఎక్కడో స్టక్ అవ్వడం వల్ల మీకు కమ్యూనికేట్ చేయట్లేదు. బట్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు కమ్యూనికేట్ చేస్తారు. మీది మీరు ఏదైతే విషయం కోసం వెయిట్ చేస్తున్నారో ఆ విషయం చెప్తారు తప్పకుండా ఈ పర్సన్. అండ్ ఇంకెప్పుడు ఇలా మీ మధ్య డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి అన్న ఆలోచన రాకూడదు అని అనుకో ఫిక్స్ అవుతారు. ఇప్పుడు డిసైడ్ అవుతారు, ఆ డెసిషన్ తీసుకుంటారు. ఇలా కమ్యూనికేట్ చేయకుండా వదిలేయడం వల్ల మీరు సఫర్ అవుతున్నారు, అక్కడ మీ పర్సన్ కూడా సఫర్ అవుతున్నారు. సో ఇలాంటి పనులు మళ్ళీ ఇంకెప్పుడు చేయకూడదు అని తను తెలుసుకుంటారనమాట మీ person. So that cycle, karmic cycle అనేది ఎండ్ అవుతుంది and brand new cycle start అవుతుంది.
ఓకే, చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అసలు. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అసలు ఏం జరగబోతుంది. కమ్యూనికేషన్ వస్తుంది, బట్ నెక్స్ట్ ఏం జరగబోతుంది? Four of pentacles. So reunion అనేది అవుతుంది తప్పకుండా మీకు. అండ్ చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు ఇక్కడ మీరిద్దరు కూడా, మీ పర్సన్ అండ్ మీరు కూడా చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు. అండ్ డీప్ కాన్వర్సేషన్ చేసుకుంటారు, అన్ని విషయాలు మళ్ళీ డిస్కస్ చేసుకుంటారు. కానీ మీరైతే చాలా ఇక్కడ పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ కోసం. అండ్ మీ పర్సన్కి తెలుసు ఇలా డిస్టెన్స్ మెయింటైన్ చేసినా కూడా మళ్ళీ ఆ పర్సన్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు చాలా మీ పర్సన్ని ప్యాంపరింగ్ చేస్తూ మాట్లాడతారు. సో మేబీ ఆ సిచ్యువేషన్ కోసమే మీ పర్సన్ పదే పదే అలా చేస్తున్నారేమో. ఓకే, సో ఎంప్రెస్ ఎనర్జీ, మీరు కూడా ఒక nurturing, caring person, financially independent and abundant person. So ఈ ఎనర్జీస్ ఈ పర్సన్కి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ తీసుకోబోయే next action. Communication, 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 three cards వచ్చాయి. ఓకే, సో కమ్యూనికేషన్ వెయిట్ చే కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి అది ఎండ్ అయింది, ఆ పీరియడ్, ఆ సైకిల్ ఎండ్ అయింది. నో కాంటాక్ట్ సైకిల్ అయితే క్లోజ్ అయిపోయింది ఇంకా. సో ఈ పర్సన్ మేబీ వాళ్ళ పేరెంట్స్ are siblings ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి సపోర్టింగ్గా ఉన్నారో వాళ్ళందరికీ చెప్తారు, నా నాకు ఆ రిలేషన్లో ఉండడం ఇంక ఇష్టం లేదు అని డిసైడ్ చేస్తారు ఈ పర్సన్. అండ్ ఒక ఫ్రెండ్ ఎవరో కూడా, ఒక క్లోజ్ ఫ్రెండ్ ఎవరో కూడా మీ పర్సన్కి చెప్తున్నారు, ఈ రిలేషన్లోకి వెళ్ళొద్దు, రిలేషన్ డేంజరస్ అనో ఏదో ఏదో చెప్పేస్తున్నారు మీ పర్సన్కి. మీకోసం కొంచెం భయపెడుతున్నట్టుగా మాట్లాడుతున్నారు, మీ పర్సన్కి గైడెన్స్ ఇస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఆ ఫ్రెండ్ని వదిలేస్తారు కానీ మిమ్మల్ని మాత్రం వదలరు. ఎందుకంటే తనకు తెలుసు మీ పర్సన్ని, మీ పర్సన్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీరే తనని సేవ్ చేశారు. అండ్ మీరు ఇచ్చిన అన్కండిషనల్ లవ్ ఏదైతే ఉందో అది ఇంకెక్కడా దొరకదు అని తెలుసు మీ పర్సన్కి. సో తన ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరైతే తనకి సలహాలు ఇస్తున్నారో ఆ ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ కూడా హెల్ప్ చేయలేదు, బట్ మీరు హెల్ప్ చేశారు. సో అదే తనకి నచ్చుతుంది ఇక్కడ. ఓకే, సో తను రాంగ్ చాయిస్ చేసుకున్నందుకు చాలా బాధపడుతున్నారు. And yes, wheel of fortune, ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్ మీది, ఫేటెడ్ లైఫ్ పార్ట్నర్ మీరు మీ పర్సన్కి అండ్ మీకు మీ పర్సన్. ఓకే, ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో ఈ రీడింగ్ అందరికీ వర్తిస్తుంది, చాలా పాయింట్స్ అన్ని రాసుల వాళ్ళకి రెజొనేట్ అవుతాయి. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ ఇక్కడ త్రీ, కామెంట్ సెక్షన్లో ట్రిపుల్ త్రీ Triple three with triple eight అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, so last card. Yes, నేను చెప్పాను మీ పర్సన్ ఎక్కడో స్టక్ అయి ఉన్నారు, ఒక ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో మేబీ అదొక ఇంపార్టెంట్ సిచ్యువేషన్, తన లైఫ్లో ఏదో కావాల్సిన విషయం అది అయి ఉండొచ్చు. ఒక రఫ్ ఫేస్లో నడుస్తున్నారు మీ పర్సన్. తన లైఫ్ అయితే కంప్లీట్లీ చేంజ్ అవబోతుంది. తన లైఫ్ చేంజ్ అయితే ఆటోమేటిక్గా మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే రాబోతున్నాయి అండ్ కొలాబరేషన్ చేస్తారు మీతో ఈ పర్సన్. మేబీ మీరు కొలీగ్స్ అయి ఉండొచ్చు, లేదా మీ మీ దగ్గర మీరిద్దరూ కలిసి ఒకే కంపెనీలో పనిచేస్తుండడమో, లేదా ఇద్దరు ఒకే బిజినెస్ చేస్తుండడమో ఏదో జరుగుతుంది ఇక్కడ. సో బట్ ఈ పర్సన్ మీతో కంప్లీట్లీ కొలాబరేషన్ అయితే కోను కోరుకుంటున్నారు అండ్ మీ ఫ్యామిలీని తన ఫ్యామిలీగా ఫీల్ అవుతున్నారు అండ్ మీతో ఉన్నంతసేపు చాలా హ్యాపీగా ఉంటారు ఈ పర్సన్. అదైతే తెలుసు మీ పర్సన్కి. చాలా హోమ్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఈ పర్సన్కి మీకు మధ్య చాలా డిస్టెన్స్ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ కొంతమంది డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నారు మీ పర్సన్, అండ్ అక్కడ ఏదో ఏదో సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు. సో ఆ సిచ్యువేషన్ మీ మధ్య కమ్యూనికేషన్ లేకుండా చేస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ మిమ్మల్ని ఒక స్పిరిచువల్ పర్సన్లా చూస్తున్నారు, ఒక రొమాంటిక్ పర్సన్ మీరు అండ్ కంప్లీట్లీ బ్యాలెన్స్డ్ పర్సన్, ఒక బ్యాలెన్స్డ్ ఎనర్జీలో ఉంటారు మీరు ఎప్పుడు కూడా. Okay, so with star card communicate చేయాలి ఈ పర్సన్ అని అనుకుంటున్నారు. చాలా హానెస్ట్ కమ్యూనికేషన్ చేయాలి, ఒక డీప్ కాన్వర్సేషన్లో అన్ని విషయాలు చెప్పాలి, ఇక ముందు ఎప్పుడు ఇలా జరగదు అని మీకు మీకు ప్రామిస్ చేయాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, సో కామెంట్ సెక్షన్లో triple three with triple eight అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో నా phone number double nine four eight four two four triple two. So ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు అండ్ ప్రోడక్ట్స్ ఏమైనా కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. ఓకే, రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay, and six of wands ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.